ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మేము ఆహ్వానిస్తున్నాం. 7, 8 తారీఖుల్లో ట్రైనర్స్ ట్రైనింగ్ ప్రోగ్రాం మంచిగా జరగడానికి, అనేకులు హాజరవ్వడానికి కారకుడైన ఆ ప్రభునకు తల వంచి కృతజ్ఞత చెల్లిస్తున్నాను. తెలుగు VBS అనే ఈ ప్రత్యేకమైన పిల్లల కోసం vocational Bible school 10 days ప్రోగ్రామ్ని గత 16 సంవత్సరాలుగా antioch నుండి పంపించడం జరుగుతూ ఉంది. ఎలీషా పాఠశాల అనే పేరు మీద ఇప్పటికే అనేక మంది వాడుతున్నారు. అది కేవలం పిల్లల క్షేమం కోసం, మన పిల్లల్ని మన క్రమంలో దైవికమైన క్రమశిక్షణలో పెంచడం కోసం ఏర్పాటైంది. అనేక మంది ఆ మెటీరియల్ కావాలని అడుగుతున్నారు. మరలా మెటీరియల్ సిద్ధమవుతోంది. ఈ నెలాఖరుకు మీకు అందచేయడం జరుగుతుంది. మీరు ఆ మెటీరియల్ కోసం మీరు ఆనంద్ గారిని సంప్రదించవచ్చు. ప్రత్యేకంగా పిల్లల పరిచర్యను అనేక సహవాసాలు నిర్లక్ష్యం చేస్తున్నాయి. ఇవాళ పిల్లల మధ్య పరిచర్య లేకపోతే రేపు సంఘం ఉండే అవకాశం ఉండదు. ఇది మనసులో పెట్టుకోండి. ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం నారుమడి అవసరం కాదు పంట పండాలంటే. పిల్లల పరిచర్య అలాంటిది. ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోండి. మనం గత కొన్ని వారాలుగా జీవిత పాఠశాల అనే అంశం అధ్యయనం చేస్తూ వస్తున్నాం. యోసేపు గారి జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఉదయకాలం మరల తిరిగి నేను ఆదికాండం 41వ అధ్యాయాన్ని చదువుతూ ధ్యానిస్తూ ఉండగా ఒక మాట నన్నెందుకో ప్రత్యేకంగా ఆకర్షించింది. అది 42వ వచనం, 42, 43 కూడా. అందున 43వ వచనంలో మొదటి భాగం, మరియు ఫరో తన చేతినున్న తన ఉంగరమును తీసి యోసేపు చేతిని పెట్టి సన్నపు నార బట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసును వేసి తన రెండవ రథం మీద అతన్ని ఎక్కించి. అసలు ఈ మాటలు చదివినప్పుడు నాకు ఇలా అనిపించింది, ఎక్కడ యోసేపు అన్నల పగకు, అన్నల ద్వేషానికి గురైనవాడు కదూ. చాలామంది జీవితాల్లో మనతో ఉన్నవారే, మన తోబుట్టువులే, క్రీస్తు రక్త సంబంధులు అన్నవారే వాళ్ళు పగపట్టి ద్వేషించి ఇంకా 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 మనం శ్రమ పడుతుంటే, నష్టపోతుంటే చూసి ఆనందించాలి అని అనుకుంటున్న వారు కనపడుతున్నప్పుడు ఏ వ్యక్తికైనా దుఃఖం కలగకుండా ఉండదు కదా. కానీ ప్రతి దుఃఖానికి ఒకరోజు ఫుల్ స్టాప్ పడుతుంది. ప్రతి దుఃఖానికి ఒక సమాప్తి ఉంది. వారు అవమానానికి గురి చేయాలని చేసే ప్రతి ప్రయత్నానికి ఒక దినాన దేవుడు అడ్డుకట్ట వేస్తాడు. వారు వేసిన నిందలన్నిటినీ ఆయన తుడిచివేసేవాడు. మంచి బట్టలు కట్టారు చెరసాల్లోంచి బయటకు వచ్చినప్పుడు 41:11లో. కానీ 41:42లో మంచి బట్టలు కాదు, సన్నపు నార బట్టలు కట్టారని రాశాడు.
హెచ్చించేవాడు దేవుడు, హెచ్చించేవాడు దేవుడు. ఈ దినాన్న ఎవరినైనా కదపండి, వారున్న పరిస్థితుల్లో వారు పొందుతున్న అవమానం, వారు పొందుతున్న బాధ, నేను ప్రతీకారం తీర్చుకోవాలి అనుకునే వారిని గురించి మాట్లాడడం లేదు. ఎత్తుకు పై ఎత్తులేసేవారిని గురించి నేను మాట్లాడడం లేదు. పగబట్టి ప్రచారం చేసేవారిని గురించి నేను మాట్లాడడం లేదు. మౌనం వహించేవారు, భరించేవారు, అప్పగించుకునేవారు, దేవుని కోసం ఎదురు చూసేవారు, వారిని గురించి ఈ మాటలు నేను చెప్తున్నాను. ఇలాంటి వారందరూ తప్పనిసరిగా దుఃఖభరితులవుతారు. దుఃఖం అనేది ఎవరికి అర్థమవుతుంది మీరు చెప్పండి? దుఃఖాన్ని ఎవరు తీయగలరు? మీరు ఒక క్షణం ఆలోచిస్తే ప్రతి వ్యక్తి అంతరంగంలోనూ దుఃఖం ఉంది. కానీ ఆ దుఃఖం ఎదుటివాడికి అర్థం కాదు. చెప్పినా ఎదుటివాడికి ఆ లోతు తెలియదు. అందుకనే సామెతల గ్రంథం 14వ అధ్యాయం 10వ వచనం రాస్తాడు, ఎవని దుఃఖము వాని హృదయమునకే తెలియను. ఎవని దుఃఖము వాని హృదయానికే తెలుస్తుంది. అమ్మ దుఃఖం కొడుకేం తెలుస్తుంది? నాన్న దుఃఖం కూతురికేం తెలుస్తుంది? ఎవరి దుఃఖంలో వారు ఉంటారు. కానీ నా గురించి అమ్మ ఎంత దుఃఖపడుతుందో ఎవరికి తెలుస్తుంది? ఆ బరువు ఎవరికి అర్థం అవుతుంది? అందుకనే కాబోలు నా దుఃఖము తోచబడునుగాక అంటాడు భక్తుడు. వాస్తవం. ఎవని హృదయానికి అతనికే తెలుస్తుంది ఆ దుఃఖం ఎంతో. ఒక్కసారి యోసేపు వైపు చూడండి. ఎవరతను?
నిశ్శబ్దంగా భరించడానికి కొలమానం. ఒక్కసారి యోసేపుని జ్ఞాపకం చేసుకోండి. ఎవరతడు? దేవుని చిత్తానికి ఆశాంతం అప్పగించుకోవడానికి ప్రతిరూపం. ఒక్కసారి యోసేపు వైపు చూడండి. ఎవరతను? అనేక మంది బయటికి ఎవరి గుట్టు బయట పెట్టకుండా తన అంతరంగంలోనే దాచుకుని తనను గురించి లేనివి ప్రచారం చేస్తున్నప్పుడు, దేవుని కాపుదలను పతనంగా ప్రచారం చేసినటువంటి సందర్భాన మౌనం వహించిన ఒకానొక వ్యక్తికి యోసేపు చిహ్నంగా కనిపిస్తాడు. ఎంత దుఃఖపడి ఉంటాడు కదూ. తన పని తాను చేస్తున్నా, తనని ప్రజలు నమ్మినా, అంటే ఆ చెరసాల అధిపతి నమ్మి పని అప్పగించిన లోపల అతనికి దుఃఖం లేదని అనుకోగలరా? దేవుడు దుఃఖాన్ని అనుమతిస్తాడు. నీతిమంతుల జీవితంలో దుఃఖానికి చాలా విలువ ఉంది. ఆ దుఃఖం మన వ్యక్తిత్వాన్ని మరింత సానబెడుతుంది. ఆ దుఃఖం మనం రేపటి దినాన్న ఇతరులను దుఃఖపరచకుండా ఉండడానికి మనల్ని ప్రభు యొక్క వ్యక్తిత్వంలోనికి తీసుకుని వెళుతుంది. ఒంటరిగా దుఃఖ సమయాలు కలిగిన వ్యక్తులు దేవుని చేతి సాధనాలుగా రేపు కాబోతున్నారు. అంతే. దేవుడు ఒక వ్యక్తిని హెచ్చించాలి అనుకున్నప్పుడు తప్పనిసరిగా దుఃఖం గుండా తీసుకుని పెడతాడు ఆయన, సందేహం లేదు. మరి అవమానం, నిందా సంగతి ఏమిటంటారా? మనుషులు వేసిన అవమానాలను మనం తీసేయలేం. మనుషులు పెట్టిన నిందను కూడా మనం చెప్పుకుంటే మనల్ని మనం సమర్థించుకున్నాం అనుకుంటారే కానీ సత్యం చెప్తున్నాము అని ఎవరు అనుకుంటారు? అసత్యం పెనువేగంతో ప్రయాణించి అందరి మనసులను ఆక్రమించుకునే సందర్భాన్న మెలనైన స్వరంతో నేనే తప్పు చేయలేదు అనంటే నమ్మేవాళ్ళెవరు? యోసేపునే నమ్మనప్పుడు నిన్ను నన్ను నమ్ముతారని ఎందుకు భ్రమపడుతున్నారు? భ్రమపడద్దు. మనుషులు నమ్మాలని కూడా కోరుకోవద్దు, కోరుకోవద్దు. నేను ఒక వచనాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. అది సామెతల గ్రంథంలోనే ఉంది, 18వ అధ్యాయంలో 3వ వచనంలో అవమానము రాగానే నిందవచ్చును అనుంది. దానికి పైన ఒక మాట అన్నాడు, భక్తిహీనుడు రాగానే తిరస్కారం వచ్చును అని. చాలామంది భక్తి కలవారంగా కనపడుతూ భక్తిహీనులుగా ఉంటారు. భక్తి, భక్తిహీనత అనే రెండు పదాలు. ఈ రెండు పదాలు చిన్నవి కాదు, చాలా పెద్దవి. భక్తి అనే పదానికి అర్థం ఏమిటంటే నువ్వు ఆరాధించే వ్యక్తిలాగా బ్రతికే ప్రయత్నం. మాట కానీ, ప్రవర్తన కానీ, సంబంధాలు కానీ, అవి ఏవైనా ఆలోచనలు కానీ, ఇవన్నీ నువ్వు ఆరాధించే ప్రభు వంటివి అయితే నువ్వు భక్తి గలవాడివి. అందులో నుంచి నువ్వు జారిపోతే భక్తిహీనుడివి. కొంతమంది గోధుమలాగానే కనిపిస్తారు, కానీ కాకపోవచ్చు. కొంతమంది మంచి చేపల్లాగానే కనపడతారు, కాకపోవచ్చు. వేరుపరిచే సమయం వచ్చినప్పుడు గొర్రెలో మేకలో అప్పుడు అర్థమవుతుంది, అప్పటిదాకా అర్థం కాదు. ప్రజలు మోసపోవచ్చు. పోతీఫర్ మోసపోలేదా? ఇంట్లో వాళ్ళందరూ మోసపోయి ఉంటారు కదా. చెరసాలలో వేసే పరిస్థితి వచ్చింది అంటే అందరూ నమ్మారని అర్థమే కదా. ఎవరున్నారు? ఎవరు పట్టించుకుంటారు? యోసేపు పక్షంగా ఎవరు నిలబడతారు? ఎవరు నిలబడరు. ఎవరికేమవసరం? భక్తిహీనత ఉంది అక్కడ, తిరస్కారం ఉంది ఆమె మనసులో, ఇతడు కాదన్నాడని. అప్పుడు అవమానం వచ్చింది. అవమానం రాగానే నింద కూడా వచ్చేసింది. పై వస్త్రం లాక్కోవటం దగ్గరే అవమానం, అది నిందగా మారింది. ఇప్పుడు ఈ అవమానాన్ని, దుఃఖాన్ని, అవమానాన్ని, నిందని భరిస్తూ మౌనంగా కొనసాగడానికి ఒక వ్యక్తికి ఎంత బలం కావాలో. కానీ భవిష్యత్తు వైపు చూడండి ఒకసారి. యోసేపు జీవితాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. చాలినంతటి ధైర్యం మన అంతరంగాలకు లభిస్తుంది. ఊహించనంతటి నిరీక్షణ మన హృదయాలను బలపరుస్తుంది, లేవనెత్తుతుంది. మర్చిపోవద్దు, మర్చిపోవద్దు. దేవుడు ఎంతైనా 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 నమ్మదగినవాడు. సరిగ్గా ఇప్పుడు వెలుపలికి వచ్చాడు యోసేపు. ఎవరి అవసరత కోసం? కేవలం పరిపాలిస్తున్న రాజు అవసరత కోసం కాదు, ప్రజల అవసరత కోసం మాత్రమే కాదు, తన కుటుంబం యొక్క అవసరత కోసం మాత్రమే కాదు, ప్రపంచం యొక్క అవసరత కోసం వెలుపలికి వచ్చాడు. అంటే నీ ఎడల నా ఎడల దేవునికున్న ప్రణాళిక ఎంత గొప్పదో అది ప్రస్తుతానికి మన ఊహకు అందటంలా. దుఃఖంలో ఉన్నాం, అవమానంలో ఉన్నాం, నిందలో ఉన్నాం, గాయాలు సలుపెడుతున్నాయి, కార్యం జరగడం ఆలస్యం అవుతూ వస్తుంది. ఈ కారణం చేత మరింత దుఃఖానికి లోనైపోయే ప్రమాదం ఉంది. ఒకానొక దినాన్న వెలుపలికి తేబడ్డం, మంచి బట్టలు ధరింపచేయడం, అక్కడి నుంచి ఫరో దగ్గరికి రాగానే ఫరోకు జవాబు చెప్పగా అతడు సన్నపునారు వస్త్రాలు ధరింపచేయడం, తన ఉంగరాన్ని అతని చేతికి పెట్టడం, తన మెడలో ఉన్నటువంటి బంగారు గొలుసును అతనికి వేయడం, రెండవ రథం మీద అతన్ని ఎక్కించడం. ఎక్కించెను అన్న పదానికి మంత్రినో సేనాధిపతినో పంపి కాదు, తనకు తానుగా వచ్చి ఒక కొడుకు చేయి పట్టుకుని రథం మీదకి ఎక్కించినట్టుగా ఫరో యోసేపుని రెండవ రథం మీదకి ఎక్కించాడు. ఎక్కించటం మాత్రమే కాదండి, ఏం చేశాడో చూడండి. 44వ వచనం చదివితే, ఫరోను నేనే అయినను నీ సెలవు లేక ఐగుప్తు దేశమంతటను ఏ మనుష్యుడును తన చేతినైనను కాలినైనను ఎత్తకూడదు అని చెప్పాను. ఈ మాట కిరీటం నాదే కానీ అధికారం యావత్తు నీదే. నీ నిర్ణయమే నా నిర్ణయం కాదు. నీవు తీసుకునే చర్యలే నేను కాదు. నీ ఇష్టం. ఐగుప్తుని నా కుటుంబం మొత్తాన్ని నీ చేతులకు అప్పగిస్తున్నాను. దేహ సంరక్షకుల అధిపతి ఇంట దుఃఖాన్ని, అవమానాన్ని, నిందని దుఃఖంలోనికి నెట్టేస్తే వెలుపలికి తెచ్చినటువంటి సమయాన్న తన ఇంటిని అప్పగించటం ఏమిటి?
40వ వచనం అంటాడు, నీవు నా ఇంటికి అధికారమై ఉండవలెను అన్నాడు. తన ఇంటిని అప్పగించడం ఏంటి? కొంచెములో నమ్మకంగా ఉండేవాడికి అధికమైన విషయాల్లో కూడా నమ్మకంగా ఉంటాడని దేవుడు అప్పగిస్తాడు. ఇహలోక సంబంధమైన ధనం దగ్గర నమ్మకంగా ఉన్నవాడిని దేవుడు పరసంబంధమైన ధనానికి కూడా అతని చేతికి అప్పగించి దానికి కూడా అతని హక్కుదారుడు చేస్తాడు. ఈ విషయాలు ప్రస్తుతానికి అర్థం కావు గనక దుఃఖంలో, అవమానంలో, నిందలో ఉండిపోయి వేదన గుండా ప్రయాణం చేసి ప్రయాణం చేస్తుంటాం. కానీ ఒక వచనాన్ని మీకు చూపిస్తాను నేను. అది 75వ కీర్తనలో రాసున్న మాట చూడండి. అదేమిటంటే 4, 5, 6 వచనాలు. అహంకారులై ఉండకుడని అహంకారులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. కొమ్ము ఎత్తకుడి, ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి, పొగరు పట్టిన మాటలాడకుడి అని భక్తిహీనులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. అప్పుడంటాడు, తూర్పు నుండి అయినను పడమర నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలగదు. కిందంటాడు, దేవుడే తీర్పు తీర్చువాడు. ఆయన ఒకని తగ్గించును, ఒకని హెచ్చించును. ప్రభు తానే అహంకారులై ఉండి అహంకారంతో మాట్లాడి, పొగరుబట్టిన మాటలు మాట్లాడి, భక్తిహీనులై ఉండి నీతిమంతుణ్ణి నిందలపాలు చేసి, నీతిగలవాణ్ణి, న్యాయంగా బతికిన వాణ్ణి, దేవుని భయం కలిగి పాపం చేయకుండా నిరాకరించిన వాణ్ణి నేరస్తునిగా నిలబెట్టి దుఃఖం అనే జైల్లోకి నెట్టేసి, నింద అనే బంధకాల్లోనికి నెట్టేసి, అవమానం అనే సంఖ్యలను బిగించిన దేవుడు చూస్తూ ఊరుకోడని జ్ఞాపకం పెట్టుకోండి. జ్ఞాపకం పెట్టుకోండి. ఒకరిని హెచ్చించేవాడు ఆయనే, ఒకరిని ఘనపరిచేవాడు ఆయనే. అందుకే అంటాడు చూడండి, కన్నీరు వస్తుంది 10వ వచనం చదువుతుంటే, భక్తిహీనుల కొమ్ములన్నిటినీ నేను విరగొట్టెదను, నీతిమంతుల కొమ్ములు హెచ్చించబడు. దేవుడే ఒక దినాన్న తప్పనిసరిగా హెచ్చిస్తాడు. ఆయనే నీ చేయి పట్టుకుని నిన్ను పైకెత్తేవాడు. ఆయనే నీ దుఃఖ వస్త్రాన్ని తీసివేసి ఉల్లాస వస్త్రాన్ని కలుగు చేసేవాడు, ఇచ్చేవాడు ఆయనే.
అందుకనే ఒక మాట యెషయా గ్రంథంలో రాస్తాడు. యెషయా గ్రంథంలో 35వ వచనం, క్షమించండి, 35వ అధ్యాయం, 35వ అధ్యాయం 9వ వచనం చివరి మాట చూడండి. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. తిరిగి 51వ అధ్యాయానికి రండి. అక్కడ 11వ వచనం చదవండి. యెహోవా విమోచించిన వారు సంగీతనాదముతో సీయోనుకు తిరిగి వచ్చెదరు. నిత్య సంతోషము వారి తలల మీద ఉండును, వారు సంతోషానందము గలవారగుదురు, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును అని నేనే మిమ్మను ఓదార్చువాడను. చనిపోవు నరునికి, తృణమాత్రుడకు నరునికి ఎందుకు భయపడదు? దేవుడు తానే వ్యక్తిగతంగా ఈ మాటల ద్వారా మీతో మాట్లాడునుగాక. ఆయన సమస్తాన్ని విడిచి దీనుడై మనల్ని నిత్యత్వానికి హెచ్చించడానికి, కుమారత్వానికి హెచ్చించడానికి, నిత్య జీవానికి హెచ్చించడానికి ఆయన మనందరి కోసం మరణించి మూడవ దినాన తిరిగి లేచి నేటికి సజీవుడిగా ఉన్నవాడు. శాశ్వతమైన దుఃఖం నిత్య నరకమైతే దాని నుండి కూడా కాపాడేవాడు ఆయన. ఆయన మీద పూర్ణంగా అనుకోండి, ఆయనకి మీ జీవితాలు అప్పగించుకోండి. తల్ల వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, కృప కలిగిన మా దేవ, కొన్ని మాటలు చెప్పడానికి మీ దాసునికి ఈ పరిస్థితుల నడుమ ఇచ్చిన ఈ వర్తమానం కొరకే కృతజ్ఞత చెల్లిస్తూ, మహిమను మీకు ఆరోపిస్తూ, మా ప్రియుల కన్నీటిని తుడువమని యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభుచిత్తమైతే వచ్చే వారం కలుసుకుందాం.